తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Ekadasi సందర్భంగా ఈరోజు ఆ వెంకటనాథుణ్ణి దర్శించుకుని తరించడానికి భక్తులు వేలాదిగా గుళ్లకు తరలి వస్తున్నారు. ఈరోజు మనతో ఒక భక్తురాలు ఉన్నారు, తనతో మాట్లాడతాం. నమస్తే అండి, mukkoti ekadasi శుభాకాంక్షలు.
నమస్తే. ఆ! మీకు కూడా అండి mukkoti ekadasi శుభాకాంక్షలు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను కొండాపూర్ నుంచి వచ్చానండి.
ఎలా ఉంది ఇక్కడ బంజారా హిల్స్ టెంపుల్?
చాలా బావుందండి. చాలా మంచి డెకరేషను, చాలా మంచిగా చేశారు. చాలా బావుంది.
స్వామివారి అలంకరణ ఎలా ఉంది?
చాలా బావుంది స్వామివారి అలంకరణ.
mukkoti ekadasi అంటే నెలలో ఏకాదశులు వస్తున్నా కూడా ఈ mukkoti ekadasi చాలా స్పెషల్ అంటారు, ఎంతో ప్రాధాన్యత ఉంటుందని.
అవును. అవును.
మీరేం చెప్తారు?
మే యాక్చువల్లీ ఇది ఫాస్టింగ్ చేస్తాము. ఇంకోటి ఆహ్, ఈ ద్వారం ఉత్తర ద్వారం ఆహ్, ఇదిగా రావడము చాలా మంచిదది.
ఉత్తర ద్వారం.
సో, దానికే ఆహ్, ఒక స్పెషల్ అనమాట ఈ వైకుంఠ ఏకాదశి. సో, దానికే వచ్చాము. మంచిగా దర్శనం అయింది మాకు. చాలా హ్యాపీగా ఉంది అండి.